సింగర్ శ్రావణ భార్గవి మ్యూజిక్ వరల్డ్లో తనకంటూ మంచి ఇమేజ్ని సింగర్గా సొంతం చేసుకుంది. ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో సాంగ్స్ని పాడి అవార్డ్స్ని సైతం అందుకుంది. అలాగే కొన్ని మ్యూజిక్ షోస్లో కూడా పార్టిసిపేట్ చేసింది. అంతేకాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా తానేంటో ప్రూవ్ చేసుకుంది. గబ్బర్ సింగ్లో శృతి హాసన్కి డబ్బింగ్ చెప్పి అవార్డుని అందుకుంది. ప్రస్తుతం సింగర్గా అయితే ఎక్కువ బిజీగా లేదు, కానీ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోస్ని పోస్ట్ చేస్తూ అందరి అభిమానులకి ఎప్పుడూ శ్రావణ భార్గవి చేరువలోనే ఉంటుంది. అలాగే ఈ మధ్య కాలంలో ఎక్కువగా తన భర్త హేమచంద్రతో దూరంగా ఉంటుంది, విడిపోయింది అనే వార్త వల్ల హాట్ టాపిక్గా నిలుస్తుంది శ్రావణ భార్గవి. ప్రేమించి పెళ్లి చేసుకున్న హేమచంద్ర శ్రావణ భార్గవిలు ఓ కూతురు పుట్టిన తర్వాత వచ్చిన డిఫరెన్సెస్ కారణంగా ఇద్దరు విడిగా ఉంటున్నారు, విడాకులు తీసుకున్నారు అనే న్యూస్ వైరల్ అవుతుంది. కానీ 2 సంవత్సరాల నుంచి ఈ న్యూస్ వస్తున్న వీరిద్దరూ దీని గురించి ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. అంతేకాదు వీరిద్దరు కలిసి ఉన్న ఫొటోస్ని కూడా షేర్ చేయడం లేదు. దాంతో విడాకులు కన్ఫర్మ్ అనే న్యూస్ బాగా వస్తుంది. అయితే ప్రస్తుతం శ్రావణ భార్గవి ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తన కెరియర్కి సంబంధించి ఓ మంచి అవకాశాన్ని సంపాదించుకుంది. టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ డైరెక్షన్లో పాడాలని ప్రతి సింగర్కి డ్రీమ్ ఉంటుంది. ఆ అవకాశాన్ని ఇప్పుడు శ్రావణ భార్గవి దక్కించుకుంది. భారతీయుడు 2 మూవీలో తెలుగు, హిందీ లాంగ్వేజెస్లో పాట పాడిందట శ్రావణ భార్గవి. ఈ విషయాన్ని తన సంతోషాన్ని తెలియజేస్తూ అనిరుద్ రవిచంద్రన్ డైరెక్షన్లో పాడడం సంతోషంగా ఉంది అని సింగర్ శ్రీకృష్ణ అన్న thank you ఇది జరిగేలా చేసినందుకు అంటూ తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుంది.